మన యజమానికి ఏం చెయ్యాలో తెలియడం లేదు అంది దమనకం. సింహం దగ్గరికి వెళ్ళి నువ్వు భయపడ్డావు అని చెప్పడం ప్రమాదం. అందుచేత మాట్లాడకుండా ఊరుకో అంది కరటకం. ధైర్యం ఉన్నవాళ్లకు ప్రమాదమంటే భయముండదు. రాజుకు నచ్చేది చెప్పకపోయినా చెప్పడం పౌరుడి బాధ్యత. అంతేకాదు, రాజుగారి మెప్పు పొందాలనుకునే వాళ్ళు రాజుకు దగ్గరగా ఉండాలి. రాజుకు దగ్గరగా ఉండేవాడు రాజుగారి మనస్తత్వం తెలుసుకుంటాడు అంది దమనకం. సరే, నీకు అంత పట్టుదలగా ఉంటే వెళ్ళు, కాని జాగ్రత్తగా ఉండు సుమా. మన అదృష్టం నీ విజయం మీద ఆధారపడి ఉంది అంది కరటకం. దమనకం తన అన్నకు నమస్కారం చేసి పింగళకం దగ్గరికి వెళ్ళింది. పింగళకం దమనకాన్ని చూసి, దాన్ని నా దగ్గరికి రానివ్వండి, అది పూర్వం నా కింద పనిచేసిన వాడి కొడుకు అని తన అనుచరులతో అంది. దమనకం సింహం దగ్గరకు వచ్చి సింహానికి నమస్కరించి సింహం అనుమతితో కూర్చుంది. బాగున్నావా? ఇంతకాలం నాకు కనిపించలేదేం? ఇప్పుడు రావడానికి కారణమేమిటి అని పింగళకం అడిగింది. యజమాని పిలవకపోయినా రావడం నా బాధ్యత అనిపించింది. నాలాంటి చిన్నవాడి వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. తరతరాలుగా మిమ్మల్ని సేవించిన వాళ్ళం కాబట్టి మంచి సమయంలోనూ కష్ట సమయంలోనూ మిమ్మల్ని అనుసరించడం మాకు విధి. నన్ను ఇంతకాలం ఎందుకు చూడలేదు అని మీరు అడిగారు. నన్ను మీ మంత్రివర్గంలో చేర్చారా? ఆలోచనకు రమ్మని పిలిచారా? పనివాళ్లలో అర్హులెవరో పనికిరాని వాళ్ళెవరో యజమాని తెలుసుకోనప్పుడు అర్హులైన వాళ్ళు యజమానులకు దూరంగా ఉండిపోతారు అంది దమనకం. నక్క, ఇంతకీ నువ్వు చెప్పాలనుకున్నదేంటి అంది పింగళకం. నక్కనని నన్ను మీరు తక్కువగా చూడొద్దు. మంచి పట్టు పురుగుల నుండి వస్తుంది. రాయి నుండి బంగారం వస్తుంది. కర్ర నుండి నిప్పు వస్తుంది. దీన్ని బట్టి పుట్టుకలో ఏమీ లేదు, గుణం ముఖ్యం అని తెలుస్తుంది. అందుచేత నన్ను మీరు తక్కువగా చూడొద్దు. నేను నమ్మకమైన వాణ్ణి, ఇతరుల్లాగా స్వార్థం చూసుకునేవాణ్ణి కాదు అంది దమనకం. నాకు తెలియదా? ఈరోజు నువ్వు రావడానికి కారణం ఏమిటో చెప్పు అంది పింగళకం. నేనొక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి. మీరు నీరు తాగ.